మనం చూసినట్టయితే నూటికి తొంభై మంది సేవకులు స్వార్థం కొరకు వారి కొరకు వారే సేవ చేసుకుంటారు. కానీ దైవజనుడైన ఆ praveen pagadala ఆ చేయలేదు, మాదిరి నుంచి వెళ్ళిపోయాడు ఆయన. అందుకే సర్వ ప్రపంచం కూడా, ప్రపంచం అంతా ప్రతి చోట ఉన్న ప్రతి దేశాల్లో కూడా బహుశా అతని యొక్క అభిమానులు ఉండి ఉంటారు. వారి ఆ యొక్క ముక్కు అంటే ఆయన యొక్క తెలియకపోయినా సరే, ఏమాత్రం తెలియకపోయినా సరే, ప్రతి వారి కంట ఆ తడిపెట్టిన ప్రతి వారు కూడా, ప్రతి విశ్వాసం కూడా, ప్రతి బిడ్డ కూడా ఆయన బట్టి. ఎందుకంటే అట్టి మరణాన్ని ఆయన పొందాడు, అట్టి అలాగే సేవ ఆయన చేశాడు. ఆయన బ్రతికి ఉన్నప్పటికంటే ఆయన చేసిన సేవ ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క వీడియోల ద్వారా, ఆయన ఉంచిన మెసేజ్ ద్వారా పరిచర్య ఎక్కువగా జరుగుతుంది.
అధికము.
హల్లెలూయా. నా మట్టుకు నేను ఆయన బ్రతుకుంటే ఒకే ఒకసారి డిబేట్లో చూశాను, కానీ ఇప్పుడైతే హల్లెలూయా అన్ని వీడియోస్ కూడా ఏది ఆయన గురించి పెట్టినా నేను చూడగలుగుతున్నాను. దాన్ని బట్టి కన్నీరు విడిచడం, హల్లెలూయా, దేవునికి ప్రార్థించడం తప్ప నేను ఏం చేయలేకపోతున్నాను. హల్లెలూయా. ఇంత అమూల్యమైన సేవకున్నా మేము పోగొట్టుకుంటా, ఇంత శ్రేష్టమైన సేవకున్నా మేము చేజారి విడుచుకుంటా అని చాలాసార్లు బాధపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నాం.
హల్లెలూయా.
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 అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఇండియాలో వచ్చిన ఒక భయంకరమైన హల్లెలూయా అడ్డు ఏంటంటే యాంటీ కన్వర్జెన్స్ అనే బిల్లును ప్రవేశపెట్టి సుప్రీంకోర్టులో, అంటే ఏ ఒక్క సేవకుడు కూడా ఒకవేళ వారికి వారిగా నమ్మి విశ్వసించి మాకు బాప్తీసం పాస్టర్ గారు అని వచ్చినా సరే వారికి కూడా ఏమాత్రం కూడా బాప్తీసం ఇవ్వకుండా హల్లెలూయా అడ్డు వేసి అడ్డు కట్టను ప్రతి ఒక్కొక్క రాష్ట్రంలో వారు నెరవేరుస్తూ నెరవేరుస్తూ మన రాష్ట్రాన్ని కూడా తీసుకొచ్చి వారి ప్రయత్నం చేస్తున్న కాలంలో ఆయన ఎవరికి తెలియదు, రహస్యంగా ఆయనకి ఆయనే ఆ యొక్క కోర్టులో వాదించడానికి ఆ యొక్క కేసును బట్టి ప్రతివాదిగా హల్లెలూయా వాదించడానికి ఆల్రెడీ ఒకసారి వాదించారు. మరలా ఇదిగో ఈ యొక్క ఏప్రిల్ నెలలో కాబట్టి పదహారు కాబట్టి మరలా ఆ వాయిదాకి ఆయన లేకుండా చేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు కల్పించడానికైతే అది ఒక యాక్సిడెంట్ గా వారు హల్లెలూయా నిరూపిస్తున్నారు, కానీ ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఏ ఒక్క ఇంచుమించుగా పద్దెనిమిది గాయాలు ఆయన యొక్క బాడీ మీద కనిపిస్తున్నాయి, అన్ని కూడా ఆల్మోస్ట్ యాక్సిడెంట్ ద్వారా జరిగినవి కాదు. ఆయన యొక్క ఆయన్ని బలవంతంగా అంటే హత్య చేసి చంపినట్టుగా ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎలాగా క్రైస్తవ సమాజం మర్చిపోతుంది? ఎవరు విడిచిపెడతారు? అనేక మంది పోరాడుతూ ఉన్నారు. మనం ఏం చేస్తున్నామంటే మనకు అవకాశం లేదు, కానీ ఆత్మీయులుగా మనం ప్రార్థన చేస్తున్నాం.
హల్లెలూయా.
హల్లెలూయా. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదకరము.
ఆశీర్వాదకరం.
హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కూడా కంటతడి పెట్టిన వారే అనుకున్నాను నేను. ఎందుకంటే నేను నా సమస్యల కొరకు చెప్పాను కదా, వీసా లేనప్పుడు కానీ, సడన్ గా వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఆయా పరిస్థితి ఎన్నో వచ్చినా కానీ ఎప్పుడు కూడా నా కళ్ళంట నీళ్లు రాలేదు. సడన్ గా కనీసం ఒక్కరోజు ఉంటే సండే ఆరాధన పాల్గొనొచ్చంటే నో, భయంకరమైన పరిస్థితి. సెకండ్ డేకి మళ్ళీ ఫైల్ అయింది. అటువంటి పరిస్థితులు కూడా నిబ్బరపోకుండా నవ్వుతూ హల్లెలూయా నన్ను సాగనంపితే నేను కూడా నవ్వుతూ సంతోషంగా వెళ్ళి ఇది వచ్చిన అవకాశం అని అస్సలు బాధపడలేదు, అసలు వర్రీ కాలేదు. కానీ ఈయన విషయంలో ప్రతి చిన్నదానికి ఏడ్ చేశాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎవరు కదిలించారంటే ఆయన విత్తిన వాక్యాలు, ఆయన హల్లెలూయా చూపిన ప్రేమ, ఆయన చిరునవ్వు కానీ, ఆయన మాదిరి కానీ.
తన జీవితం కొరకు తాను చేసుకున్న దానికంటే ఇతరుల కొరకు ఆయన ఎక్కువ చేశాడు. తనకిద్దరు బిడ్డలు, హల్లెలూయా. కానీ అతను మాత్రం ఇంకొక పది పద్నాలుగు మందిని దత్తత తీసుకున్నా, లేకపోతే తీసుకొచ్చి వారి ఇంట్లో వారి బిడ్డలతో ఎవరు చేస్తారండి అలాగా చేస్తారు.
పదిహేను మంది.
చాలా మంది బయట అనాథాశ్రమాలు అవి కట్టించి అక్కడ ఉంచుతారు తప్ప సొంత బిడ్డలతో పాటుగా పోషించడం, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు నేర్పించిన మాదిరి. మనందరం వాక్యాలు వింటాం, హల్లెలూయా, చాలా వాక్యాలు వింటాం. దానిని మాత్రం వెళ్ళి నెరవేర్చడానికి ఏ వాక్యాన్ని కూడా మనకి హల్లెలూయా నో. ఆ బాగా చెప్పారు మణికుమార్ గారు, బాగా చెప్పారు Rakesh గారు, బాగా చెప్పారు పాస్టర్ గారు, లేదా బాగా చెప్పారు స్టీఫెన్ గారు, లేకపోతే ఎలి-, ఎలిషా గారు అనుకుంటాం. కానీ అనేసి మార్కులేసి వెళ్ళిపోతాం. లేకపోతే లేకపోతే కొన్నిసార్లు మనం వీలైతే పొగడు కూడా మనము వారిని హల్లెలూయా చేస్తాం. కానీ మన జీవితంలో మాత్రం మనము ఏం చేసుకోము, సరి చేసుకోవడానికి ఏమాత్రం కూడా ఒప్పుకోం.
మాదిరి.
అందుకే యేసుక్రీస్తు వారు స్వయాన చెప్పిన ఏంటంటే, మీ హృదయం నాకు చాలా దూరం ఉంది, మీరు కంటితో చూస్తారు, చెవితో వింటారు, హృదయంతో గ్రహిస్తారు కూడా, కానీ మీ హృదయం నాకు చాలా దూరంగా ఉంది. అందుకే మీరు చాలా హల్లెలూయా దూరంగా ఉన్నారు. ఎందుకంటే వస్తున్నారు కానీ, వింటున్నారు కానీ, వెళ్తున్నారు కానీ మీ జీవితాలకు ఏ ప్రయోజనం లేదని అనేక సార్లు తాను ఏడ్చాడు, తాను బాధపడ్డాడు, తాను మొరపెట్టుకున్నాడు. అయినప్పటికీ ఏ ప్రజలైతే ఆయన్ని హల్లెలూయా ఆ జయము జయమని కేకలు వేస్తారో అదే ప్రజలు మరలా నిమిషాల్లో మరచి మార్చుకుని చాలా మంది మారిపోయి హల్లెలూయా అంటే లోకానికి లోబడి భయపడి తన శిష్యులతో సైతం భయపడి ఏం చేశారంటే ఆయన సిలువ వేయడానికి కేకలు వేస్తారు. అట్టి ఆ, కృపామయుడైన దేవుడి, పరిశుద్ధుడైన దేవుని మనము చేజార విడుచుకున్నాం. హల్లెలూయా. ఆ, లేదండి ఆ టైంలో నేను ఉంటే అలా చేస్తుండే దాన్ని కాదు, చేస్తుండేవాడిని కాదు. నో, ఖచ్చితంగా చేస్తుండే దాని చేస్తుండేవారు కూడా. హల్లెలూయా. కాబట్టి ఆ క్రీస్తు యొక్క మాదిరిని ఎవరు నెరవేర్చగలుగుతారా? ఎంతమంది సేవకులు చూస్తున్నాము. హల్లెలూయా. మొదట్లో ఏదో ఆదిలో కొంత నమ్మకంగా జీవించిన అనేక మంది స్వార్థం కొరకు చేస్తూ హల్లెలూయా ఉన్న కాలంలో ఆయన ఒక ప్రశస్తమైన తన డబ్బును, లేక ఈ మధ్య ఒక ఒకటి రెండు వీడియోలు విన్నదనమాట. ఎక్కడైతే ఆ యొక్క దేవుని సేవలో ఆటంకాలు, అడ్డులు ఆ యొక్క అసభ్యకరంగా జరుగుతున్నాయి, లేకపోతే దేవునికి విరోధంగా జరుగుతున్నాయి, అటు వాటికంట కొన్ని రహస్య మార్గాల ద్వారా వారి సేవను సరిచేయలేని ప్రయత్నం చేశారు. ప్రేమపూర్వకంగానే సుమా, ఏదో కక్ష చేత మాత్రం కాదు. అంటే దేవుని రాజ్యం ఇది కాదు, దేవుని రాజ్యం వ్యాపారపు కాదు. అక్కడ ఏమి జరుగు ఉంటదంటే ప్రేమ, సంతోషము, సమాధానము, ఇవి హల్లెలూయా దేవుడు అనుగ్రహించిన అది దేవుని రాజ్యాన్ని కట్టడం, దేవుని రాజ్యాన్ని కట్టడం, దేవుని ఇంటిని ఏదైతే ఏదైతే ఆత్మీయ మందిరంగా కట్టడమో దేవుని రాజ్యాన్ని లోకంలో మనం నిర్మించడం, అది తప్ప ఏవేవో మనం చేసుకునే సొంత ఆడంబరాలు హల్లెలూయా ఆ అన్ని చేసుకుని అలాగని మనకు బాగా ఆరాధన పాట ఇష్టమని మొత్తం అంతా ఇది ఎవరో ఇల్లు ఒక సిస్టర్ చెప్పారనమాట, పలానా ఆరాధనకి వెళ్ళామండి, అన్ని పాటలే లాస్ట్కి ఏదో పది నిమిషాలు ఐదు నిమిషాలు చెప్పారండి. అదా మనకంటే యాక్చువల్గా సమయం లేకపోవడం వల్ల ఆల్రెడీ నేను సాకులు పాస్టర్ మణికుమార్ గారు మాట్లాడారు ఒక పావు గంట ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ నేను మాట్లాడడం ఒక పది నిమిషాల తర్వాత ఆయన కూడా ఖచ్చితంగా ఇవన్నీ ఎందుకంటే ప్రార్థనలైనా, సాఖ్యులైనా, ఆరాధనైనా, ఈ యొక్క పాటైనా మన హృదయాన్ని సిద్ధపరచడం కొరకు.
హల్లెలూయా. కనీసం కొంత సమయాన్ని మనకి వాక్యానికి మనం కేటాయించుకోవాలి. హల్లెలూయా. ఇవన్నీ కూడా మనకి దున్ని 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 ఏంటి విత్తనాలు వేయడానికి ఏ రీతిగా మనం ఒక నేలను శుభ్రపరిచి సిద్ధపరుస్తాము, ఆ రీతిగా ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే ఒక సాక్ష్యమైన, ఒక పాట అయినా, ఆరాధన అయినా, స్తుతి అయినా మనం సిద్ధపరిచి రెడీగా ఉంచగా ఈ విత్తనాలు వెళ్ళే వారిలో. హల్లెలూయా. అందుకే దేవుడు మంచి నేల, రాతి నేల, ముండ్ల పొదల నేల, త్రోవ పక్కన నాలుగు రకాల నేల గురించి దేవుడు మన గురించి మాట్లాడాడు. నీ హృదయం అనే నేల ఎలా ఉంది? యేసుక్రీస్తు స్వయాన మాట్లాడిన ఉపమానాలు ఉంది ఇది. అలా కాకూడదు. దయచేసి మనం చిన్న మందమే కావచ్చు, చిన్న సంఘమే కావచ్చు, కానీ వృధాగా మాత్రం ఈ సంఘ పరిచర్య జరగకూడదని పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. ఆయన కూడా ఎక్కడో చిన్న సేవకుడే. ఆయన చనిపోయేంత వరకు ఆయన యొక్క ఉన్నతమైన ఆ యొక్క సేవ మనకి ఎవ్వరికీ తెలియదు. ఆయన వీడియోలు కూడా కనీసం బయటికి రాలేదు. కానీ హల్లెలూయా, ఆయన చనిపోయి వేలాది రీతిగా సువార్త చేస్తున్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
చనిపోయిన తర్వాత ఎంతో ఉన్నతంగా అభిషేకం తన సేవ జరుగుతూ ఉంది. అందరూ వింటున్నారు. మారు అయ్యో ఈ సేవకుడు మేము బ్రతికుండగా చూడలేకపోయామే. సునీత ఉన్నాము కన్నీరు పెట్టుకుంటుంది, అయ్యో ఒక్కసారి చూస్తుండే వస్తుంది అంటుంది. అలా కాదు, సునీతలాగా కోట్ల మంది అనుకున్నారు. హల్లెలూయా. నేను అనుకున్నాను కనీసం దేవుని సేవకును ఒక్కసారి కలవలేకపోయాను, చూడలేకపోయాను. అందరూ అనుకున్నారు. ఎందుకంటే అతను చేసిన గొప్ప పరిచర్య. యేసుక్రీస్తు వరకు చెప్పారు కూడా. పరిశుద్ధంలో ఒక మాటను ప్రత్యేకంగా జ్ఞాపం చేస్తున్నాను. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. హల్లెలూయా. నేను ఒక మాటను జ్ఞాపం చేస్తున్నాను. మత్తయి సువార్తలో ఆ ఇరవై అధ్యాయంలో నేను ఇరవై ఐదు నుంచి ఒకటి రెండు మాటలు చదువుతున్నాను. గనుక యేసు తన యొద్దకు వచ్చిన వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేదురు చేదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేదురనియు మీకు తెలియను. మీరు అలాగును ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడు ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
వాడు మీ పరిచారకుడై ఉండు. హల్లెలూయా.
హల్లెలూయా. సంఘంలో ప్రతి వారు నేర్చుకోవాలి ఇది. నేను గొప్ప అంటే నేను గొప్ప, నాకన్నీ తెలుసు అంటే నో. హల్లెలూయా. ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
హల్లెలూయా.
ఇది వెరీ ఇంపార్టెంట్ సంఘానికి వస్తున్నాం మనము. హల్లెలూయా. నిన్ను నన్ను దేవుడు హెచ్చించాలంటే క్షణాలు, హల్లెలూయా, దినాలు సరిపోవు. ఆయన ఎప్పుడైనా ఏ రీతికైనా మనం బలపరుస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ఏం కావాలంటే మనకి మరలా చదువుతున్నాను, అధికారులు వారి మీద అంటే అన్యజనుల్లో అధికారులు వారి మీద ప్రభుత్వం చేదురు, వారిలో గొప్పవారు వారి మీద అధికారం చలాయించుదురు. కానీ మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడు ఉండగోరును వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
వాడు మీ దాసుడై ఉండవలెను. హల్లెలూయా.
ఎంతమంది ఒప్పుకున్నాం ఈ యొక్క దాసత్వానికి, లేకపోతే ఈ యొక్క తగ్గింపు జీవితానికి, లేకపోతే ఈ యొక్క పరిచారం చేసే పరిచర్యకు ఎంతమంది మనం ఒప్పుకుంటున్నాం? అందుకే అంటున్నారు కదా, అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను.
పరిచరులు
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుష్య కుమారుడు ఏంటండి పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ అనేకులకు ప్రతిగా, అంటే పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. కొన్ని పరిస్థితులు మనకి ప్రాణం వరకు వెళ్తాయి. అదే తన దాసుడికి వెళ్ళింది. ఆ పరిస్థితుల్లో కూడా ఆయన ఏ విధమైన కార్యాలు చేయలేదు, కానీ తన ప్రాణాన్ని అప్పగించుకోవడం హతసాక్షిగా మారిపోయాడు. ఆయన ఎవరికి కంప్లైంట్ చేయలేదు. భార్యకి చేసిన ఫోన్లో కూడా ఇలాగని ఎవరికి కంప్లైంట్ చేయలేదు. ఆయన అనేక సార్లు ఆయన హింసించవచ్చు, లేకపోతే ఏదైనా చేస్తుండొచ్చు, కానీ చేయలేదు. హల్లెలూయా. అనేకులకు ఎంత తగ్గించుకోవడం అంటే ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఆయనకి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఉన్నాయి. అమెరికా అనుబంధంతో కూడిన కంపెనీలు ఆయనకు ఉన్నాయన్నమాట. ఆయన చక్కగా ఆఫీస్ ఉంది, ఒక యాభై మంది వంద మంది ఆయనకు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. కానీ ఆయన ఆఫీస్లోనంట ఒక మేనేజర్ రూమ్ అంటూ కానీ ఎండి రూమ్ అంటూ లేదు ఆయనకి. హల్లెలూయా. విన్నారా? ఎక్కడైనా ఉంటుంది అలా కంపెనీ అలాగా? ఎక్కడ ఉండదు. ఒక అధికారి ఖచ్చితంగా ఉంటాడు, ఎండిఓ, సిఇఓ, లేకపోతే మేనేజరు ఉంటాడు ఖచ్చితంగా. అతను చలాయిస్తాడు. కానీ ఈయన అలా కాదు, అందరూ సమానమే. అక్కడ సెక్యూరిటీ మొదలుకొని ఆఫీస్ మొదలుకొని అందరూ కూడా సమానమే. అందరూ కూడా ఆయన కంపెనీలో ఉన్నతమైన వాటిని నేర్చుకోవాలి. హల్లెలూయా. ఉన్నతమైన అంటే ఆ సాఫ్ట్వేర్లు కానీ అన్ని చక్కగా నేర్చుకుని వారు వెళ్ళి ఇక్కడైతే ఒక పాతిక వేలకు ఇరవై వేలకు శాలరీ జాబ్ చేసి వారు బయటికి వెళ్ళి ఇదే ఎక్స్పీరియన్స్తో లక్షలు తీసుకోవాలి ఆయన ఉద్దేశం. ఎవరికి ఉంటుందండి అలాగా? ఇదే సాఫ్ట్వేర్లు నైపుణ్యం పొందుకుని బయటికి వెళ్ళి వారు లక్షలు సంపాదించుకోవాలి వారి కుటుంబాన్ని కట్టుకోవడానికని ఆశతో అందరినీ చక్కగా ట్రైనింగ్ చేస్తూ అనేకమైన వాటిని నేర్పిస్తున్నంట అనేక మంది బీదవారు. పైగా మనం ఏం చేస్తాం, క్రైస్తవులు అయితే అనేక మంది క్రైస్తవుల్ని మనం ఏం చేసుకుంటాం, అపాయింట్ చేసుకుంటాం. లేకపోతే ముస్లిం అయితే వారి కంపెనీలో వారిని అపాయింట్ చేసుకుంటాం. ఈ దేశంలో చూసినట్లయితే కంపెనీలు కానీ, డ్రైవింగ్లు కానీ, లేకపోతే మంచి మంచి ఆఫీసులు కానీ అందరూ కూడా ఈ దేశం ముస్లిం కంట్రీ కనుక అందరూ వారే అపాయింట్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ప్రాధాన్యత వారికి ఇస్తారు. ఎంత నైపుణ్యం ఉన్నా నైపుణ్యం ఉన్నా మనకి అవకాశాలు. ఈవెన్ గవర్నమెంట్ ఆఫీస్ చూస్తే అందరూ వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటే వారి సంబంధించింది అనమాట. అలాగే హిందువులు వారి యొక్క కంపెనీలో, కానీ ఈయన అలా కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగని చెప్పానో కోట ఈ దేశం మార్చిందో కదండి. ఒక పది వీసాలు ఉంటే రెండు ఫిలిప్పీన్స్కి, రెండు ఈజిప్షియన్స్కి, రెండు బంగ్లాదేశ్కి, రెండు ఇండియన్స్కి, అలాగో కోట కలెక్ట్ సంబంధించి అలాగా ఈయన కంపెనీలో ప్రతి వారికి అవకాశం ఇచ్చాడు. ఎవరు చేయగలుగుతారండి అలాగా?
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రతి వారికి, ప్రతి మతస్థుడికి, ముస్లిం కానీ హిందూ కానీ లేదా ప్రతి బౌద్ధుడికి కానీ ప్రతి వారికి అవకాశం ఇచ్చాడు. ఎవరు చేయగలరు? ఇది క్రీస్తు మనకు నేర్పిన మాదిరి ప్రతి వారిని సమాజంగా ప్రేమించడం. అందుకే చాలాసార్లు చెప్పాడు కదా, మతం ఏం చేస్తుందంటే అంటే మన అంట మన ఏం కట్టుకుంటాం మనం ఏం చేస్తాం కానీ యేసుక్రీస్తు వారు మనిషిని కట్టడానికి వచ్చాడు, మన మతాన్ని కట్టడానికి రాలేదు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు కూడా బోధించలేదు అలాగా. హ్యూమానిటీ, దేవుడు తన బిడ్డలు ప్రేమించి అనేకుల కొరకు వాళ్ళు ఎంతమంది వచ్చినా నువ్వు పలానా వాడు కదా అని అనలేదు. ఈవెన్ గతించిన రాత్రి మన వాక్యం జ్ఞాపకం చేస్తుంటా, కనాను స్త్రీ వచ్చినా సరే హల్లెలూయా, ఎంతో ఆయన ఆమెని ఆ ఇక్కడ ఆమెకి ఎంతో అగౌరవం జరిగింది అక్కడ. కానీ అయినప్పటికీ కూడా హల్లెలూయా ఆమె విశ్వాసం బట్టి ఆమెను హల్లెలూయా గొప్పగా అతను ఆ కుమార్తెను స్వస్థపరిచినట్టుగా మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ఎవరిని త్రోసివేయలేదు. ఆయన అందరి కొరకు వచ్చిన దేవుడు అందరి కొరకు కార్యం చేశాడు.